ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కర్కాటక రాశి వారికి మే మాసంలో కల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. కర్కాటక రాశి వారికి ఈ నెలలో ఆనుకూలంగానే ఉంటుంది. ప్రతి పనిలందు కూడా విజయం పొందగలము అనేటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని, ప్రతి పనిలో కూడా విజయం సాధించగలము అనేటువంటి విశ్వాసాన్ని వీరు పొందుతారు. తొందరపాటు ఏమాత్రము పనికిరాదు. అతి ముఖ్యముగా ఎవరైనా ఏదైనా చెప్పేటప్పుడు దానిని కొంత వినటానికి మనం సిద్ధముగా ఉండాలి. టపటపటపటపటప మనమే ఎదుట వారికి మాటలు చెప్పేస్తూ ఉంటే ఆ మాట ప్రభావము చేత మన మంచిని కోరేటువంటి వారు కూడా కొంత ఇబ్బంది పడతారు. అవకాశము ఇవ్వాలి ఒకటి. రెండవది, చెప్పినదే తడువుగా ప్రతి పనిని కూడా తొందరపాటుతో చేస్తాను అని మనం అనుకోకూడదు. కొంత ఆలస్యమైనప్పటికీ చేయటానికైతే ప్రయత్నము చేయాలి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏదైతే గనక శుభము జరగాలి అని మనం కోరుకుంటూ ఉంటామో అటువంటి శుభము ఈ మే మాసములో ప్రారంభమవుతుంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి విదేశీయస్తులు కొంత జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావమే అనుకోవచ్చు, రాహుకేతువుల యొక్క ప్రభావమే అనుకోవచ్చు. కొంత ఆరోగ్యానికి ధనము ఖర్చు అయ్యేటువంటి సందర్భం. అలాగే విద్యార్థులు కూడా తమ తమ యొక్క కెరియర్స్లో, జీవితాలలో వారు ఎటు వెళ్ళాలనుకుంటున్నారు ఒక స్పష్టతకి రావాలి.
స్పష్టత వచ్చిన తర్వాత నిదానంగా అడుగులు వేయాలి. ఒకసారి స్పష్టత వచ్చిన తర్వాత అనేక కష్టాలు వస్తూ ఉంటాయి, అనేక మంది హేళన చేస్తూ ఉంటారు, అనేక మంది వెనక్కి లాగుతూ ఉంటారు. అయినప్పటికీ దృఢమైనటువంటి సంకల్పంతో విజయాన్ని మీరు సాధించాలి. కాబట్టి ఆలోచనతో నిర్ణయాలను తీసుకోండి. ఏదో ఫ్రెండ్స్ అది చదువుతున్నారు ఇది చదువుతున్నారని ఏ నిర్ణయాన్ని తీసుకోవద్దు. మీకు నచ్చింది, మీరు చదవగలిగింది, మీకు ఉపయోగమయ్యింది, ఆ విషయంలో మీకు జీవితకాలము సహాయపడేది, చదువు విషయంలో ఆ ఒక్క సబ్జెక్ట్లో మీకు ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఉంటారు కదా, ఈ సబ్జెక్ట్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను చదివినంత కాలము తప్పనిసరిగా వారి యొక్క మేధశక్తి ద్వారా నాకు సన్మార్గాన్ని చూపుతారు అన్నటువంటి వ్యక్తులు వారు ఉంటే వారిని విశ్వసించండి. అంతే తప్ప కంగారుపాటుతో ఎవరిని పడితే వారిని నమ్మి మోసపోవద్దు. అలాగే ఆస్తి కొనుగోలు విషయంలో కూడా లాభదాయకం ఉంటుంది, నష్టమైతే ఉండదు, లాభంగానే కొంటారు. లేని ఎడల తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆస్తి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు తమ తమ అధికారులచే ప్రశంసలని పొందగలుగుతారు. ఎక్కువగా నవ్వుతూ ఉంటారు కర్కాటక రాశి వారు ఈ మాసంలో. సహజంగానే కర్కాటక రాశి వారు చిదానంద పురుషులుగా ఉంటారు అని సామెత. అటువంటి కర్కాటక రాశి వారికి ఏ కష్టము ఉండదు. ఆమిత్యము ఆదాయ వ్యవహారాలు ఈ మాసం బాగున్నాయి కాబట్టి, ఆమిత్యము ఆదాయ వ్యవహారాలు ఈ సంవత్సరము బాగున్నాయి కాబట్టి వాటి నుంచి ఇంకా మరి సంతృప్తిగా ఉంటారు. ఆదాయము వ్యయము ఇవన్నీ కూడా శరీరములోనూ ఉంటాయి, రోగ విషయాల్లోనూ ఉంటాయి, తిండి విషయంలోనూ ఉంటుంది, సంపాదన విషయంలోనూ ఉంటుంది. వివాహము కానటువంటి కర్కాటక రాశి వారికి ఈ యొక్క మాసములో యోగ్యమైనటువంటి సంబంధములు వస్తూ ఉంటాయి. ఇక మనం సెలెక్ట్ చేసుకుంటామే తరువాయి. ప్రేమ ఇత్యాది వ్యవహారాలకి కుటుంబం కొంత అంగీకారం ప్రేమ ఇత్యాది వ్యవహారాలకి మీ మీ కుటుంబాలు అంగీకారం తెలపకపోవచ్చు. అందుకని కొంత పెద్దలని ఒప్పించి వివాహం చేసుకోవటమే మీకు జీవితకాలము ఉపయుక్తమైనటువంటి మార్గం. ముఖ్యంగా ఈ యొక్క మాసాంతములో గత ఏడాదితో పోలిస్తే, అంటే ఏప్రిల్ నుంచి మనకు కొత్త ఏడాది ప్రారంభమైంది, ఏప్రిల్ ముందు వరకు కూడా పోలిస్తే మే మాసము 100% ఉత్తమము.
కాబట్టి ఈ యొక్క మాసాంతములో కూడా విశేషమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సడన్గా బంధుమిత్రులు వస్తూ ఉంటారు, సడన్గా ధనము ఖర్చు అవుతూ ఉంటుంది, సడముగా అప్పటికప్పుడు ఏమీ ఆలోచన ఉండదు. ఆ రోజుకు ఆ రోజు 10,000 అవ్వచ్చు, 1,00,000 అవ్వచ్చు, 1000 రూపాయలు అవ్వచ్చు, పిండి కొద్దీ రొట్టె, వారి వారి స్థితికి వారి వారికి ఖర్చు అవుతుంది. పిల్లల భవిష్యత్తు గురించి కూడా చాలా చక్కటి సన్మార్గాలను ఎంచుకుని ఉంటారు తల్లిదండ్రులు. ఈ యొక్క మాసాంతంలో ఆలోచనతో పనిని చెయ్యండి, తొందరపాటుతో కాదు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కొంత ఇబ్బంది అయినప్పటికీ పరమాత్మ దయ వల్ల విజయాన్ని పొందగలుగుతారు. అయినప్పటికీ అసంతృప్తి ఉంటుంది. మీరు జనముకిచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోతే ఈ జనఘోష, బంధుఘోష, అలాగే వ్యావహారిక ఘోష ఇవన్నీ కూడా మన కుటుంబానికే తగులుతాయి. కాబట్టి మాట నిలబెట్టుకోవాలి. ఓటేసే ముందు మనం అడుగుతాం అందరినీ, నాయకులం, మాకు ఓటు వేయండి, అది చేస్తాం ఇది చేస్తామని. ఓటు వేసిన తర్వాత ఎంత చేయాలరా మీకు, ఎంత చేసినా తృప్తి ఉండదంట. కాబట్టి మాట చాలా విలువైనటువంటిది. ఓటు అడిగే ముందు ఎంత వినమ్రతగా అడిగామో అంతే వినమ్రతగా మిగతా రోజులలో కూడా ఇంటింటికి తిరిగి వారికి కావాల్సిన వ్యవహారాలని పూర్తి చెయ్యటానికి మిమ్మల్ని నాయకులుగా ఎంచుకున్నారు. అంతే తప్ప ఓటు వేసిన వాడు వచ్చి నీ గుమ్మం దగ్గర ఉంచోవాలని కాదు. గౌరవాన్ని పెంచే విధముగా ఉండాలి మీరు చేసేటువంటి రాజకీయాలు కానీ, రాజకీయ భవిష్యత్తు కానీ. దిగజారుడు మాటలు, దిగజారుడు యొక్క విషయాలని మనం చేయకూడదు. సనాతన ధర్మం మీద పూర్తి అవగాహనని సాధించుకుంటారు ద్వితీయార్థములో కర్కాటక రాశి వారు. సంపద బాగున్నది కాబట్టి సమాజములో ఉపయుక్తమైనటువంటి సేవలని చేయండి. గోవుని పోషించండి. ముఖ్యంగా దృష్టి బాధ నుంచి బయటపడతారు కర్కాటక రాశి వారు. గోదర్శనము, గోసేవ, గోవుకి ఆహారం పెట్టటము, గోవుకి సేవ చేయటం అనేటువంటిది కర్కాటక రాశి వారికి ఎన్నో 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 ఎన్నెన్నో సమస్యల నుంచి బయటపడేసేటువంటి ఏకైక హస్త్రము. చెయ్యండి. గోమాతని రక్షించుకోండి, గోసేవని చెయ్యండి. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచి పడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది. నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము 12 సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే 1, 2024 నుంచి మే 12, 2024 వరకు 12 రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే 12 రోజులు, ఒక 2-3 రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే 12. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము 8:45 7:15 ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి 12 రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరుతున్న తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ 12 రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద 27 నక్షత్రాల కోసమని, 9 గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం.
ఇది ఎప్పటి నుంచి? మే 3వ తారీఖు నుంచి, 2024 మే 3 శుక్రవారం నుంచి 2024 మే 12 ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం. మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది. ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.